ఈయన జీవితంలో నాలుగు పెళ్లిళ్ళు, అంతులేని కష్టాలు, తినడానికి తిండి కూడా లేనంత పేదరికం, కన్నీటి చెమ్మను రెప్పల మాటున దాచుకోవటం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఆకలి తీరేందుకు నీళ్లు కూడా పనికొస్తాయన్న తత్వం పదేళ్లకే బోధపడింది. అయితే అవే ఆయనకు పాఠాలయ్యాయి. కన్నీటి విలువ, కొన్నిసార్లు అది పెట్టే క్షోభ అనుభవించిన ఆయన తనను తాను ఈ ప్రపంచానికి నవ్వుల నటుడిగా పరిచయం చేసుకున్నారు. మాటల్లేని చిత్రాల్లో తన హావభావాలతోనే నవరసాలను పండించి వీక్షకులకు ఆనందామృతాన్ని పంచారు. ఆనందం అనుభవించేందుకు మనసు భాష వస్తే చాలని నిరూపించిన ఈయన ఈ ప్రపంచానికి నవ్వుల రాజుగా చెరిగిపోని జ్ఞాపకమయ్యారు. ఆయన మరెవరో కాదండి, ప్రపంచంలో ప్రసిద్ధిగాంచిన నటుడు, సుప్రసిద్ధ హాస్య బ్రహ్మ, బహుముఖ ప్రజ్ఞశాలి, రచయిత, గాయకుడు, యుద్ధాన్ని ఎల్లప్పుడూ విమర్శించిన శాంతిప్రియుడు. ఆయనే మన చార్లీ చాప్లిన్. ఒకవైపు వెండితెర ప్రస్థానం వెలుగులతో కొనసాగుతుండగానే అతని వ్యక్తిగత జీవితం వైవాహిక పొరపాట్లతో ముడిపడుతూ సాగింది. అందుకే నాలుగు పెళ్లిళ్లు, పదకొండు మంది సంతానంతో చాప్లిన్ జీవితం మరోవైపు వివాదాస్పద కోణానికి దర్పణం పట్టింది. ఆయన జీవితంలో ప్రతి అడుగు విశేషమే. కొన్నిసార్లు ఏటికి ఎదురీదారు, మరికొన్నిసార్లు ప్రవాహంలో కొట్టుకుపోయారు, ఇంకొన్నిసార్లు తానే సంద్రమయ్యారు. అలాంటి నవ్వుల రాజు పుట్టుక నుంచి మరణం వరకు అతని జీవితం ఎన్నో మలుపులతో సాగింది. ఇప్పటి వరకు చాలా మందికి తెలియని ఆయన జీవిత రహస్యాలు ఈ వీడియోలో చూద్దాం. చార్లీ చాప్లిన్ ఒక మేధాయుతమైన దృశ్య మాధ్యమం. ఆయన ఒక విభిన్నమైన కళాకారుడు, అనేక కళల్లో ఒక ప్రసిద్ధి బహురూపి. అమాయకుల్లా తెర మీద హాస్యం పండించే చాప్లిన్ నిజానికి చాలా చక్కనివాడు, అందగాడు, ఆశ్చర్యాన్ని గొలిపే చక్కని రచయిత, చక్కని గాయకుడు, యుద్ధాన్ని నిరంతరం విమర్శించే శాంతిప్రియుడు, అన్నిటికీ మించిన ప్రపంచ కళాకారుడు. చార్లీ చాప్లిన్ దయాహృదయుడు, అందానికి ఆరాధకుడు. ఒక్క మాటలో చెప్పాలంటే అతను ప్రపంచ అద్భుతాల్లో ఒకడు. కాగా చార్లీ చాప్లిన్ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్ పదహారవ తేదీన ఇంగ్లాండ్లో జన్మించారు. ఆయన తల్లి పేరు హాన్నా. ఆమె స్పానిష్ ఐరిష్ వంశం నుండి వచ్చారు. తండ్రి చార్లీస్ ఫ్రెంచ్ దేశీయుడు. తల్లిదండ్రులిద్దరు కూడా వృత్తిరీత్యా నటులే. వారి ప్రదర్శనలు వాడేవిల్ అనే తరహాకి చెందినవి. అంటే ఆట, పాట, హాస్యంతో కూడిన చౌచై ప్రదర్శనలన్నమాట. ఇంగ్లండ్లో మ్యూజిక్ హాల్స్గా ప్రసిద్ధికెక్కిన నాటక మందిరాల్లో ఈ వాడేవిల్ ప్రదర్శనలు జరిగేవి. చాప్లిన్ తల్లిదండ్రులిద్దరూ ఈ ప్రదర్శనలు ఇచ్చి డబ్బు గడించేవారు. కానీ అలా గడించిన డబ్బంతా తండ్రి తాగేసేవాడు. అందువల్ల చాప్లిన్ బాల్యమంతా కటిక పేదరికంలోనే గడిచింది. తండ్రి కొన్నాళ్ళకి కుటుంబాన్ని విడిచిపెట్టి ఎటో వెళ్ళిపోయాడు. మరికొన్నాళ్ళకి చనిపోయాడు. చాప్లిన్ తల్లి అష్టకష్టాలు పడి పిల్లల్ని పెంచింది. కొన్నాళ్ళకి ఈ బాధలు భరించలేక ఆమెకి మతి చలించింది. ఆమెను ఒక మానసిక వైద్యశాలలో చేర్పించారు. అయితే పువ్వు పుట్టగానే పరిమళించినట్టు చాప్లిన్ మూడేళ్ల వయసులోనే మిమిక్రీలో తన ప్రావీణ్యం కనబర్చారు. ఐదవ ఏట మొదటిసారిగా తన తల్లి బదులుగా వేదిక మీదకెక్కి పాట పాడాడు.
క్రమంగా నటవృత్తిలో ప్రవేశించాడు. కానీ వేషాలు వరుసగా దొరికేవి కావు. పది పదకొండేళ్ల వయసు వచ్చే వరకు అతని జీవితం చాలా దుర్భరంగా గడిచింది. కూలీ నాలి చేసి పొట్ట పోసుకునేవారు. మార్కెట్లోనూ పార్కులోనూ పడుకునేవాడు. కానీ క్రమంగా వేషాలు వేసే అవకాశాలు వచ్చాయి. అందులో ఒకటి ఫ్రమ్ ర్యాగ్స్ టు రిచెస్ అనే నాటకం, మరొకటి షెర్లాక్ హోమ్స్ నాటకంలో బిల్లీ అనే ఆఫీస్ బాయ్ వేషం. పంతొమ్మిది వందల నాలుగు నాటికి మంచి నటుడిగా పేరు వచ్చింది. మంచి భవిష్యత్తు ఉందని అందరూ అనేవారు. అన్న సిడ్నీ ద్వారా కార్నో కంపెనీ అనే సంస్థలో నటుడిగా చేరారు. పంతొమ్మిది వందల పది నుంచి పంతొమ్మిది వందల పదమూడు మధ్య కాలంలో ఆ కంపెనీతో పాటు అమెరికాకి వెళ్తూ ప్రదర్శనలిస్తూ పర్యటించేవారు. అక్కడ కూడా ఆయనకి మంచి పేరు వచ్చింది. అతని అభిమానుల్లో ఒకడు ఆయన మార్క్ సెనెట్ ఆయనకి అప్పుడే పరిచయం అయ్యారు. ఆయన కిస్టోన్ అనే స్టూడియోకు అధిపతి, నటుడు, చలనచిత్ర నిర్మాత. అప్పటికే ఆయన ఎన్నో కామెడీ చిత్రాలు కూడా నిర్మించాడు. అప్పటికే స్టేజ్ మీద వారానికి యాభై డాలర్ల జీతం పుచ్చుకుంటున్న చాప్లిన్ను వారానికి నూట యాభై డాలర్లతో తన సినిమాల్లోకి తీసుకున్నాడు కిస్టోన్. అయితే పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరం అంతా చాప్లిన్ కీస్టోన్ చిత్రాల్లోనే నటించాడు. చార్లీ చాప్లిన్ మొదటి వన్ రీల్ సినిమా పంతొమ్మిది వందల పద్నాలుగు ఫిబ్రవరి రెండవ తేదీన విడుదలైంది. రెండవది ఆ పిదప ఐదు రోజులకే ఫిబ్రవరి ఏడవ తేదీన, మూడవది ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన విడుదలయ్యాయి. ఆ ఏడాది పంతొమ్మిది వందల పద్నాలుగులో అతనివి మొత్తం ముప్పై ఐదు వన్ రీలు, టూ రీల్ చిత్రాలు విడుదలయ్యాయి. అంటే సగటున సుమారు పది రోజులకు ఒకటి చొప్పున ఒక ఏడాది గడిచేసరికి పంతొమ్మిది వందల పదిహేనులో ఎస్ఎన్ఏ అనే కంపెనీ వారు వారానికి పన్నెండు వందల నలభై డాలర్ల జీతానికి ఒప్పందం కుదుర్చుకున్నారు. పంతొమ్మిది వందల పదహారు పదిహేడు సంవత్సరాలలో మ్యూచువల్ అనే కంపెనీ వారు చాప్లిన్ను వారానికి పదివేల డాలర్ల జీతానికి తీసుకున్నారు. ఆ రోజుల్లో హాలీవుడ్లో అంత జీతం తీసుకునే నటుడు, అంత డిమాండ్ ఉన్న నటుడు మరొకరు లేరు. పంతొమ్మిది వందల పదహారు పదిహేడు సంవత్సరాల నాటికి, అంటే సినిమాల్లో ప్రవేశించిన రెండు మూడేళ్లకే చాప్లిన్ పేరు ప్రపంచమంతటా ఎంత మారుమోగిపోయిందంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఫస్ట్ నేషనల్ సర్క్యూట్ అనే కంపెనీ వారు అతడిని పద్దెనిమిది నెలల్లో ఎనిమిది చిత్రాలు తీసి పెట్టమని పది లక్షల డాలర్ల ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై మూడు ప్రాంతాలలో చాప్లిన్ స్వయంగా ఒక సినిమా కంపెనీ, స్టూడియో స్థాపించి సొంతంగా చిత్రాలు తీయడం ప్రారంభించారు. అయితే ఆ తర్వాత సుమారు ముప్పై ఏళ్లలో తొమ్మిది చిత్రాలు మాత్రమే తీశాడు. వాటిలో ఆఖరిది A King in New York. Chaplin ప్రధానంగా హాస్య నటుడైన హాస్యాన్ని మించిన ఒక పరమార్థాన్ని, ఒక సార్వజనీనతను అతడు తన చిత్రాల్లో సాధించాడు. Pantomime, clowning, miming, burlesque, parody, slapstick వీటన్నిటిలో అతడు మాస్టర్స్ చేశాడు. ఒక చిత్రమైన బ్రెస్ లాంటి మీసకట్టు, బిగుతైన కోటు, వదులు ప్యాంటు, పెద్ద సైజు బూట్లు, చేతిలో వంకి కర్ర, వంకర టింకర నడక. చాప్లిన్ తనకు తాను ఒక పాత్రను, ట్రాంప్ పాత్రను సృష్టించుకున్నారు. ట్రాంప్ అంటే దేశదిమ్మరి. ఇవాళ ఇక్కడ ఉంటారు, రేపు మరో చోట. అతడికి ఊరు పేరు లేదు. అన్ని ఊర్లు అతనివే, అన్ని పేర్లు అతనివే. ఆధునిక కాలంలో ప్రకృతి శక్తుల ముందు మానవుడు నిస్సహాయుడుగా బితుకు బితుకుమంటూ ఉండేవాడు. అలాగే ఆధునిక కాలంలో పెట్టుబడిదారీ సమాజపు యాంత్రిక నాగరికతలో సామాన్య మానవుడు నిస్సహాయుడుగా ఉండిపోతున్నాడు. ఈ అల్ప మానవుడి ద్వారా, అల్పజీవి పాత్ర ద్వారా సమకాలిక సమాజం మీద, చాప్లిన్ నిశితమైన వ్యాఖ్యానం చేశారు. అతని చిత్రాలు చాలా వాటిలో ఆటోబయోగ్రాఫికల్ లక్షణాలు కనిపిస్తాయి. సొంత పర్సనాలిటీ ప్రొజెక్షన్ కనిపిస్తుంది. ట్రాంప్ లాంటి, కిడ్ లాంటి చిత్రాలు, సిటీ లైట్స్ కూడా అలాంటివే. సినీ జీవిత చరమదశలో తీసిన లైమ్ లైట్లో మరొక విధంగా అతని జీవిత కథ కనిపిస్తుంది. అతడు తీసిన వివిధ చిత్రాల్లో కొన్ని వందల హాస్య సన్నివేశాలను, హాస్య హావభావాలను, ముఖ కవలికలను, భంగిమలను సొంతంగా సృష్టించాడు. వీటిని ఆ తర్వాత కాలంలో చాలా మందే కాపీ కొట్టారు. అతని వేషధారణను కూడా కొందరు అనుకరించారు. ఆ రోజుల్లో దాదాపుగా ప్రతి దేశపు సినిమా రంగంలోనూ ఒక చార్లీ ఉండేవాడు. మన హిందీ సినిమాల్లో కూడా ఒక చార్లీ ఉండేవాడు. అయితే చాప్లిన్ నటన కేవలం పాంటోమైమ్తో ఆగిపోలేదు. దానికి మానవతావాదం అనే కొత్త డైమెన్షన్ను కల్పించాడు. ఒక అర్ధ శతాబ్దానికి పైగా అతడు దేశదేశాల వారిని వయోభేదం, మత, వర్గభేదం లేకుండా నవ్వించారు. బాధమయమైన జగత్తులో హాస్యజ్యోతిని వెలిగించాడు. ప్రపంచంలోని వెకిలితనాన్ని, మురికితనాన్ని, కరుకుతనాన్ని, ఇరుకుతనాన్ని తన చిత్రాల్లో చూపించడం ద్వారా వాటిని పారద్రోలడానికి ప్రయత్నించాడు. ఈ దుఃఖమయ ప్రపంచాన్ని మరికొంత సంతోషమయం చేయడానికి ప్రయత్నించాడు చాప్లిన్. అతనిని అజరామర కీర్తికి పెంచిన చిత్రాల్లో ఒకటి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నాటి కిడ్. దానిలో అనాథ బాలుడిగా జాకీ కూగన్, అతనిని సాకి చివరికి అసలు తల్లికి అప్పగించవలసి వచ్చిన పెంపుడు తండ్రిగా చాప్లిన్ల నటన చిరస్మరణీయమైనది అని చెప్పుకోవాలి. మానవుడి యొక్క పేరాసను, దురాశను వ్యంగ్యంగా చిత్రించిన గోల్డ్ రష్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో రిలీజ్ అయింది. ఈ సినిమాను పలువురు విమర్శకులు చాప్లిన్ ఉత్తమోత్తమ చిత్రంగా పేర్కొంటారు. చాప్లిన్ కూడా అలాగే భావించాడని అంటారు. ఈ చిత్రంలో మానవుణ్ణి ఆకలి ఎలా మార్చివేస్తుందో చాప్లిన్ అద్భుతంగా చూపించారు. ఒక సన్నివేశంలో చాప్లిన్ తన కాలిజోడును మాంసకండగా పరిగణించి ఉడకబెట్టి చాకు ఫోర్కు ఉపయోగించి తినడానికి కూడా ప్రయత్నిస్తాడు. మరొక సన్నివేశంలో ఆకలిగా ఉన్న అతని స్నేహితుడు చాప్లిన్ని కోడి అని భ్రమించి చంపి ఆరగించడానికి ప్రయత్నిస్తాడు. వీటి రూపకల్పన చాప్లిన్ కళకు పరాకాష్ట లాంటిది. మోడర్న్ టైమ్స్ చిత్రం పంతొమ్మిది వందల ముప్పై ఆరు నాటిది. దానిలో యంత్ర నాగరికత మానవుల్ని యంత్రాలుగా, నిస్సహాయులుగా ఎలా మార్చివేస్తుందో చాలా శక్తివంతంగా చూపిస్తారు. ద్వితీయ ప్రపంచ యుద్ధ కాలంలో అంటే పంతొమ్మిది వందల నలభైలో తీసిన గ్రేట్ డిక్టేటర్లో చాప్లిన్ హిట్లర్ను అద్భుతంగా సెటైర్ చేశారు. కానీ కేవలం సెటైర్ చేయడంతోనే సరిపెట్టక నియంతల క్రూర దారుణ నిరంకుశత్వం నుంచి మానవుణ్ణి విముక్తుణ్ణి చేయగల ఆశావాదాన్ని పురికొల్పే ప్రయత్నం చేశారు. ఈ చిత్రంలో చాప్లిన్ ద్విపాత్రాభినయం చేశారు. ఒకటి హింకెల్ అనే నియంత పాత్ర, రెండవది ఒక సామాన్య క్షురకుని పాత్ర. ఇద్దరూ ఒకే పోలికలో ఉంటారు. నియంతగా అందరూ పొరబడిన క్షురకుని అద్భుత ప్రసంగంతో చిత్రం ముగుస్తుంది. మబ్బులు వీడిపోతున్నాయి, మేఘాలను చీల్చుకుని సూర్యుడు వస్తున్నాడు. చీకటి నుంచి విముక్తులమై మనం ఒక నవ ప్రపంచంలోకి అడుగు పెడుతున్నాము. అక్కడ మానవులు విద్వేషాన్ని జయిస్తారు, దురాశను జయిస్తారు, పాశవికతను కూడా జయిస్తారు. మానవుడి యొక్క ఆత్మ రెక్కలు తొడుక్కుంది. ఎట్టకేలకు అతడు ఎగరడానికి ఉద్యుక్తుడు అవుతున్నాడు. ఒక ఆశల ఇంద్రధనస్సులోకి, ఒక కాంతి వలయంలోకి, ఒక ఉజ్వల భవిష్యత్తులోకి మనిషి ఎగిరిపోతున్నాడు. ఆ భవిష్యత్తు నీది, నాది, మనందరిది అని మహావేశంతో ప్రసంగం ముగిస్తాడు.
గ్రేట్ డిక్టేటర్ పంతొమ్మిది వందల నలభైలో రిలీజ్ అయిన సినిమా. అది చాప్లిన్ మొదటి టాకీ. అప్పటికే టాకీల యుగం ప్రారంభమై పన్నెండేళ్ళు అయింది. అయినా అప్పటి వరకు చాప్లిన్ తీసినవన్నీ సైలెంట్ చిత్రాలే, అంటే మూకీ చిత్రాలే. అతని చిత్ర నిర్మాణ శైలి, కథా కథన శైలి, అభినయ శైలి ప్రత్యేకించి సైలెంట్ చిత్రాలకు అనువైనది. సైలెంట్ సినిమాలే సినిమాలని అతడు భావించాడు. ఎందరు ఎంతగా కోరినా ఫస్ట్ టాకీల జోలికి పోనేలేదు చాప్లిన్. కానీ చివరికి అతడు టాకీల పోటీని తట్టుకోలేక గ్రేట్ డిక్టేటర్ను టాకీగా నిర్మించారు. అది కూడా గొప్ప విజయం సాధించింది. ఆ తర్వాత మరి మూడేళ్లకు గాను చాప్లిన్ మరొక చిత్రం తీయలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన మొష్యూర్ వెద్దు అనే చిత్రం మనిషి ఎందుకు నేరాలు చేస్తాడు, నేర ప్రవృత్తి మనిషిలో స్వతహాగా ఉందా లేక సాంఘిక పరిసరాల ప్రేరణ వల్ల కలుగుతుందా, అసలు ఏది నేరం మొదలైన మౌలిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ప్రయత్నించిన ఆ చిత్రం చాప్లిన్ కు మంచి పేరు తెచ్చిపెట్టింది, విజయాన్ని కూడా తెచ్చిపెట్టింది. అయినా అమెరికన్లకు ఆ సినిమా అంతగా రుచించలేదు. అందులో అతడు తన ట్రాంప్ పాత్రను పూర్తిగా వదిలిపెట్టి ఒక నేరస్తుని పాత్ర ధరించడం, పెట్టుబడిదారి సమాజం మీద వ్యంగ్యబాణాలు విసరడం వారి వ్యతిరేకతకు కారణం. చాప్లిన్ పంతొమ్మిది వందల యాభై రెండులో నిర్మించిన లైమ్ లైట్ అతని చలనచిత్ర జీవితానికి మకుటాయనమైనది. ఒకప్పుడు మ్యూజిక్ హాల్ కమేడియన్గా ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించి గొప్ప విజయం సాధించిన ఒక క్లౌన్ రాను రాను నవ్వించే శక్తిని కోల్పోయి విస్మృతి గర్భంలో పడిపోయి నిరాశకు లోనవుతాడు. అదే సమయంలో తనకంటే ఎక్కువగా నిరాశకు లోనై ఆత్మహత్య చేసుకోబోయిన ఒక వ్యక్తిని రక్షించి ఆమెకు జీవితం పట్ల కొత్త ఆశను చిగురింపచేస్తాడు. తాను తిరిగి నిరాశలో కూరుకుపోయి చనిపోతాడు. ఈ చిత్రంలో చాప్లిన్ స్వీయ జీవితం ఛాయలు గోచరిస్తాయి. దీన్ని ట్రాజీ కామెడీగా కాదు, దాదాపు ట్రాజడీగానే పరిగణించవచ్చు. ఆ చిత్రాన్ని మొదటిసారిగా లండన్లో విడుదల చేసిన రోజున చూసిన ఎలిజబెత్ రాణి చిత్రం చూస్తున్నంతసేపు నా గొంతుకకు ఒక విషాదపు ఉండ అడ్డుపడినట్టయింది అని వ్యాఖ్యానించారట. చాప్లిన్ బ్రిటిష్ వాడైనా అతడి ప్రతిభను గుర్తించి గౌరవించి ఆదరించింది మాత్రం అమెరికానే. మరి అదే అమెరికాలో అతని వ్యక్తిగత జీవితం పట్ల, రాజకీయ భావాల పట్ల ఎంతగా అసహనం, విద్వేషం ఏర్పడ్డాయంటే పంతొమ్మిది వందల యాభై రెండు ప్రాంతాల్లో అతడు అమెరికాను శాశ్వతంగా వదిలిపెట్టి స్విట్జర్లాండ్లో స్థిరపడాల్సి వచ్చింది. ముఖ్యంగా అతడు మీడియాకి ప్రధాన కేంద్రమయ్యాడు. పత్రికల వాళ్ళు అతన్ని వ్యక్తిగతంగా, వృత్తిరీత్యా కూడా ఇబ్బందుల పాలు చేస్తూనే ఉన్నారు. అతన్ని అమెరికాకు వ్యతిరేకి అని, కమ్యూనిస్ట్ అని చాలా ఘోరంగా ప్రచారం చేశారు. ఇన్ అమెరికన్ యాక్టివిటీస్ కమిటీ, విచారణ పరిశోధన విభాగం, న్యాయస్థానం ద్వారా చాప్లిన్కు తాకీదులు పంపడం తరచూ జరిగేవి. అతడు అమెరికాలో అప్పటికి నలభై ఏళ్లుగా నివసిస్తున్నప్పటికీ చాప్లిన్ బ్రిటిష్ పౌరసత్వాన్ని వదులుకోలేదు. ఈ వంకతో అతన్ని వేధించడం మొదలుపెట్టారు. అయితే చాప్లిన్ వాదమేమంటే తాను కళాకారుణ్ణని, అందువల్ల ఏ దేశ పౌరుడైనా పట్టించుకోవాల్సింది కాదని, తన అభిప్రాయం ప్రకారం కళాకారుడుగా తాను ప్రపంచ పౌరుణ్ణని, ప్రత్యేకంగా ఒక దేశానికి చెందినవాణ్ణి కాదు అని చెప్పారు. కానీ కమిటీ ఎలాగైనా అతన్ని జైలు పాలు చేయాలని ప్రయత్నించింది. ఫలితం దక్కలేదు. పత్రికల వాళ్ళు అతని జీవితాన్ని అస్తవ్యస్తం చేయాలని చూశారు. ఎన్నో ప్రయత్నాలు కూడా చేశారు. అయితే వారికి ఒకే ఒక కోరిక, అతన్ని ఎలా అయినా రష్యా పంపించేయాలని. ఏర్పడుతున్న ఇబ్బందుల కారణంగా అతడు పంతొమ్మిది వందల యాభై రెండులో అమెరికాను వదిలి ఇంగ్లాండ్ చేరుకుని అక్కడి నుంచి స్విట్జర్లాండ్లో స్థిరపడ్డారు.
అక్కడ ప్రజలు, ప్రఖ్యాత రచయితలు, కళాకారులు, చిత్రకారులు, రంగస్థల నటులు అతన్ని ప్రశంసించేవారు. అతన్ని గొప్ప మానవతావాది అని చెప్పుకునేవారు. అప్పటికే చాప్లిన్కు అరవై నాలుగు సంవత్సరాల వయసు వచ్చింది. అతని కోరికల్లా చివరికి ఈ కాస్త జీవితం కూడా ప్రశాంతంగా గడపాలి అని పరిస్థితులన్నింటినీ బేరేజ్ వేసుకున్న దరిమిలా ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నారు. చాప్లిన్ తన చివరి సంవత్సరాల్లో చాలా కాలంగా తనకి దక్కకుండా పోయిన అనేక గౌరవాలను పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అతను ఇరవై సంవత్సరాల తర్వాత మొదటిసారిగా అమెరికాకు మళ్ళీ తిరిగి వచ్చారు. ఈ శతాబ్దపు కళారూపంగా చలనచిత్రాలను రూపొందించడంలో ఆయన చూపిన అనర్వచనీయమైన ప్రభావం కోసం ప్రత్యేక అకాడమీ అవార్డును స్వీకరించారు. ఇది ఒక తీపి చేదు అనుభవాన్ని ఇచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే చాప్లిన్ అసలు యునైటెడ్ స్టేట్స్ని సందర్శించడానికి రాలేదు, నిందించడానికే వచ్చారు. కానీ ఆస్కార్ వేడుకల్లో ఆయనకు లభించిన పన్నెండు నిమిషాల స్టాండింగ్ ఓవేషన్ ద్వారా అతను స్పష్టంగా మరియు లోతుగా చలించిపోయారు. అయితే చార్లీ చాప్లిన్ జీవితం మొత్తం వివాదాస్పదంగానే నడిచింది. ముఖ్యంగా ఆయన జీవితంలో నాలుగు వివాహాలు కూడా వివాదాస్పదంగానే మారాయి. అయితే చార్లీ చాప్లిన్ మొదటి భార్య మిల్డ్రెడ్ హారిస్ ను పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో వివాహం చేసుకున్నారు. ఈమె కూడా ఒక నటి. ఈమె ఒక బిడ్డకు కూడా జన్మనిచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవైలో వారి విడాకులు దారుణంగా జరిగాయి. ఆ తర్వాత ఆయన రెండవ భార్య లిటా గ్రే, ఆమె the kid లో సరసమైన దేవదూతగా మరియు the ideas class లో ఎడ్నా పని మనిషిలో ఒకరిగా నటించారు. అప్పటి నుంచే వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ఆ తర్వాత గోల్డ్ రష్ లో ప్రధాన మహిళగా నటించారు. ఆ తర్వాత వీరిద్దరూ పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో వివాహం చేసుకున్నారు. వీరికి చాప్లిన్ చార్లెస్ జూనియర్ మరియు సిడ్నీ ఎర్ల్ అనే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వీరి వివాహం కూడా పంతొమ్మిది వందల ఇరవై ఏడులో కోర్టులో చేదు ముగింపుకి వచ్చింది. లిటా గ్రే భర్తను వదిలేసిన తర్వాత కూడా వాడేవిల్లేలో చాలా మంచి జీవితమే కొనసాగించారు. కానీ చివరకు మద్యానికి బానిసై సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆమె చివరి సంవత్సరాలు బెవర్లీ హిల్స్ లో సేల్స్ అసిస్టెంట్ గా పనిచేస్తూ గడిపారు. చార్లీ చాప్లిన్ మూడో వివాహం మోడర్న్ టైమ్స్ మరియు the great dictator లో నటించిన నటి పాలెట్ గోడ్దార్ తో జరిగింది. వీరి వివాహం పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుండి పంతొమ్మిది వందల నలభై రెండు వరకు కొనసాగింది. చార్లీ మరియు పాలెట్ విడాకులు తీసుకున్నప్పటికీ అన్ని విధాలుగా స్నేహపూర్వక నిబంధనలపైనే విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత చాప్లిన్ నాలుగో వివాహం పంతొమ్మిది వందల నలభై మూడు జూన్ లో ఓనా ఓనిల్ ను వివాహం చేసుకున్నారు. అతడు చివరికి నిజమైన ఆనందాన్ని ఈ వివాహంతోనే పొందారు. ఆ టైంకి ఓనా వయసు కేవలం పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే, చార్లీ వయసు యాభై మూడు సంవత్సరాలు అయినప్పటికీ వారిద్దరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. చార్లీ చాప్లిన్ నిర్మించిన షాడో అండ్ సబ్స్టాన్స్ లో ఒక చిన్న పాత్ర కోసం ఆమెను నియమించినప్పుడు వారిద్దరూ మొదట కలుసుకున్నారు. అప్పుడే వారి బంధం మొదటి ప్రేమగా మారి తర్వాత పెళ్లి వరకు వచ్చింది. పంతొమ్మిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు అతన్ని యుఎస్ నుండి బహిష్కరించినప్పుడు ఆమె చార్లీకి పూర్తిగా మద్దతు ఇచ్చింది. చివరికి వారు స్విట్జర్లాండ్ లో తమ నివాసాన్ని ఏర్పరచుకున్నారు. ఊనా మరియు చాప్లిన్లకు ఎనిమిది మంది సంతానం. వారు Geraldine, Michael, Josephine, Victoria, Eugene, Jane, Annette మరియు క్రిస్టోఫర్. ఆయన పిల్లలతో, భార్యతో ఎంతో సంతోషంగా చివరి కాలంలో జీవితాన్ని గడిపారు. చివరికి చార్లీ చాప్లిన్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున స్విట్జర్లాండ్ లోని కోర్సియర్ సర్వేలో నిద్రలో స్ట్రోక్ తో మరణించారు. అప్పటికే ఆయన వయసు ఎనభై ఎనిమిది సంవత్సరాలు. ఈ ఎనభై ఎనిమిది సంవత్సరాల్లో ఆయన ఎన్నో విజయాలు, అపజయాలు, కన్నీళ్లు, కష్టాలు ఎన్నో చూశారు. మనసులో ఎన్ని బాధలు ఉన్నా తాను మాత్రం బయటికి నవ్వుతూ, నటిస్తూ, అందరినీ నవ్విస్తూ, అలరిస్తూ ప్రపంచమంతా ఎంతో ప్రఖ్యాతిగాంచిన ఈ మహోన్నత వ్యక్తికి సెల్యూట్ చేస్తూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.